గ్రూప్ సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు ఆత్మ ప్రణామాలు.
నమస్కారం.
ముందుగా మనందరికీ గురువు గారైన బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి మరియు అమ్మ స్వర్ణమాలమ్మ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ సతీ సమేత సప్త ఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆదిశంకరాచార్య అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టారి గారి ఆశీస్సులతో ఈ రోజు మనం సర్వం విశ్వమయం శ్రీ దేవి భాగవతం నిత్యపారాయణం మొదలు పెడదాం. శ్రీమాత్రే నమః. పంచమ స్కందం మనకు వినిపించుటకు వస్తున్నవారు రాధా మేడం గారు. మీకు మా అందరి తరపున స్వాగతం మేడం, సుస్వాగతం.
Thank you Suvarna madam. Group సభ్యులందరికీ
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. అందరికీ ఆత్మ ప్రణామాలు.
శ్రీమాత్రే నమః.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థా ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణమాలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాని న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతి ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణీ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీదేవి భాగవతము పంచమ స్కంధము. శ్రీమాత్రే నమః.
నిన్నటి శ్రీమాత్రే నమః అండి. నిన్నటి పారాయణలో సకల దేవతలు, బ్రహ్మాది దేవతలు మహిషాసురుణ్ణి మర్దించిన తర్వాత అమ్మవారిని కీర్తిస్తూ, పొగుడుతూ, అమ్మవారిని స్తుతిస్తూ వాళ్ళందరూ చెప్తున్నారన్నమాట. నువ్వు దేవతలను కూడా రాక్షసులను కూడా ఇద్దరిని కూడా నువ్వు కాపాడుతావు తల్లి. ఈ సకల చరాచర సృష్టి మొత్తము నీ అంశయే కదా, నువ్వు లేనిదే అసలు ఏది లేదు, నువ్వే మొత్తము అన్నిటికీ మూలము నువ్వే, మూలశక్తివి నువ్వే, ఆది పరాశక్తివి నీవే అంటూ వాళ్ళు కీర్తించడం జరుగుతుంది. మాతాహ స్వయం విరచిత నిప్పేనే వినోదాత్ సన్వంద్యాత్ పలాశరా హింసాచ్చ కటుంస్యా వృక్షాన్ నోచ్ఛేదయంతి పురుషాః నిపుణాః కథంచిత్ తస్మాత్ త్వమశ్యతి తారం పరిపాసి ద్వైతాన్. అంటే రణరంగంలో రాక్షసులను కొందరినైనా నువ్వు సంహరిస్తున్నావంటే, అంటే నువ్వు రాక్షసులను కూడా చంపుతున్నావంటే వారికి నువ్వు స్వర్గ నివాసాన్ని ప్రసాదిస్తున్నావు తల్లి. అప్సరసలపై వారికి ఉన్న కోరికను నువ్వు ఆ రకంగా తీర్చుకునే అవకాశాన్ని కల్పించడం కోసమే అని మేమందరము భావిస్తున్నాము. ఆ రకంగా కూడా వాళ్ళకి స్వర్గానికి వెళ్తున్నారు, యుద్ధంలో వాళ్ళు చనిపోయి స్వర్గస్థులు అవుతున్నారంటే కూడా అది కూడా మేము కారణం అనుకుంటున్నాము. అది కాక నువ్వు తలుచుకుంటే చాలు మొత్తము యోధులు, రణవీరులు మొత్తము అందరినీ నువ్వు మట్టు పెట్టేస్తావు. వారిని సంహరించడం కోసమనే నువ్వు ఇలా రూపము ధరించడము, రావడము ఇదంతా మా కోసమే. ఇదంతా కేవలం నీకొక క్రీడా వినోదము జగజ్జనని. ఇదెంత విచిత్రము చూసావా, కలికాలం కూడా వచ్చేసింది. అయినా ఈ మూఢ మానవులు తెలుసుకోవడం లేదు, నిన్ను ఉపాసించడం లేదు. నువ్వు సృష్టిని నిలబెట్టిన హరిశంకరులను సేవిస్తున్నారు, అందరూ హరిని శంకరుణ్ణి సేవిస్తున్నారు. ఎంతటి పురాణ చతురులో కదా, అంటే హరిహరులతో కూడా సహా దేవతల మేమంతా కూడా నీకే వశులమై ఉన్నాము కదా తల్లి. రాక్షసుల చేతుల్లో ఏదో ఒక సమయంలో మేమందరము అవమానాలు పొందుతున్న వాళ్ళమే కదా, తన్నులు తిన్న వాళ్ళమే కదా, అంటే ఓడిపోయిన వాళ్ళమే కదా. మమ్మల్ని మళ్ళీ నువ్వు నిలబెట్టేదానివి నువ్వే కదా. అలాంటి నిన్ను వదిలేసి ఈ మానవులు మమ్మల్ని కొలవడము అంటే ఎంత అజ్ఞానము. అంటే అసలు అమ్మవారే కదా అందరికీ మూలము, ఆమెను వదిలేసి ఈ హరిహరాదులను, ఈ విష్ణువుని, శివుణ్ణి వీళ్ళందరూ పూజిస్తున్నారు. వీళ్ళు కూడా నీకే వశులై ఉన్నారు కదమ్మా. చేతిలో మనము కాగడా పట్టుకొని అంటే నీళ్లు లేని గోతిలో పడ్డట్టు ఉంది అనేసి ఉదాహరణగా అక్కడ బ్రహ్మాది దేవతలు ఒక్కొక్కరు అమ్మవారిని పొగుడుతూ ఉన్నారు. జ్ఞాత్వా సురాంస్తవావశానాన్ మహిషాసురార్దితాస్య ఏ వై భజంతి భువి భావయుతా విభగ్నాన్ త్రుత్వా కరే సువిమలం ఖలు దీపకంతే కూపే పతంతి మనుజా విజలేథి ఘోరే. అంటే ఈ రకంగా మానవులందరూ కూడా ప్రతి ఒక్కరూ అజ్ఞానులుగానే ఉండిపోయారు. నీ యొక్క శక్తిని తెలుసుకోలేకపోతున్నారు. నువ్వు ఆదిశక్తివి, నువ్వు విద్యవు కూడా నువ్వే, అవిద్యవు కూడా నువ్వే, సుఖము కూడా నువ్వే, దుఃఖము కూడా నువ్వే, అన్నిటినీ నువ్వే ఇస్తున్నావు. నువ్వు భోగదాత్రివి, నువ్వు మోక్షదాత్రివి. అంటే మోక్షం కోసమే నిన్ను పూజిస్తున్నారు. ఈ లౌకిక భోగాలు అంటే ఇవి అడుగుతాం కదా మనము, డబ్బు కోసం అనేసి, ఈ భోగాల కోసం ఏదైతే కోరుకుంటామో ఇది ఇతర దేవతలను ఆరాధిస్తాము. ఇదంతా అజ్ఞానము. అసలైన శక్తిని మనము వదిలిపెడుతున్నారు. భుక్తి ముక్తికి ప్రదాతవు నువ్వే, భోగయోగ ప్రదాతవు నువ్వే. అంటే ఈ జన్మలో కావాల్సినది మరు జన్మలో కూడా కావాల్సినవి అన్ని సుఖాలను ఇచ్చే దేవతవు నీవే, ఆది దేవతవు నీవే, అన్ని నీ ఆధీనంలోనే ఉంటాయి తల్లి. అందుకనే హరిహరాదులు సైతము నిన్ను పూజిస్తున్నారు, అర్చిస్తున్నారు. ఈ పాటి తెలుసుకోలేని అల్పులు అంటే మానవులు అందరూ ఎవరైతే ఉంటారో వాళ్ళు సంసార సాగరంలో పడి మునగడము, తేలడము, మళ్ళీ పుట్టడము, మళ్ళీ చావడము ఇదే జరుగుతుంది. చండిక, నీ పాదాల దగ్గర కొంత చోటు ప్రసాదించిన స్వీకరిస్తాము. ఈ బ్రహ్మ మొదలగు వాళ్ళు వీళ్ళందరూ సృష్టి పరిపాలన సృష్టించడము, మళ్ళీ హరి పరిపాలించడము, శివుడు సంహరించడం ఇవన్నీ చేస్తున్నారంటే కేవలము నిన్ను స్మరిస్తున్నారు కాబట్టే, నీవు శక్తి ఇస్తున్నావు కాబట్టే వీళ్ళు ఇవన్నీ చేయగలుగుతున్నారు. మానవుడు ఎంత దురదృష్టవంతుడో చూడు. నువ్వే కదా వాగ్దేవతవు, వాక్కును కల్పించే తల్లివి కూడా నువ్వే. నీ అనుగ్రహమే లేకపోతే ఎవరు కూడా నోరు విప్పి పలకలేరు, మాట్లాడలేరు. ఇక మానవుల మాట చెప్పాలా? కేవలం భృగు మహర్షి యొక్క శాపము వల్ల, భృగు మహర్షి యొక్క శాపం వలన శ్రీ మహావిష్ణువు నానా అవతారాలు ఎత్తుతున్నాడు. లింగపతనము పొందిన శంకరుడు కూడా ఆ శాపం వల్లనే కదా. వీరిని సేవించే మానవులు ఏమాత్రమైనా తెలివైన వారా? తెలుస్తూనే ఉంది కదా. అంటే అసలు శక్తిని వదిలిపెట్టి వీళ్ళ దగ్గరే ఆగిపోయారు. తమని తాము కాపాడుకోలేకపోయినా ఈ హరిహరాదులు అంటే ఒక సమయంలో యుద్ధం సంభవించినప్పుడు కూడా వాళ్ళు కూడా కొన్ని సమయంలో ఏమీ చేయలేకపోతారు. ఆదిశక్తిని అమ్మవారినే ప్రార్థిస్తారు. అంటే హరిహరాదులు సైతం కూడా మనం మానవులం ఎట్లా భగవంతుని మీద ఆధారపడతామో వీళ్ళు కూడా ఈ హరిహరులు కూడా నీ మీదనే ఆధారపడుతున్నారు. ఇంకా మృత్యు భయం తొలగించి సుఖాలను ఇవ్వగలుగుతారా అంటే ఇంకా వాళ్లే నీ మీద ఆధారపడుతున్నారు, వాళ్ళని పూజించే మాకు ఈ మృత్యు భయం అనేది పోతుందా? ఎంత అజ్ఞానము! వీరిని ఆరాధించే వారి పరిస్థితి కూడా అంతే. ఇక గజానన షడానన అంటే ఇక్కడ వినాయకుడు, మళ్ళీ కుమారస్వామిని అర్చించే వాళ్ళు కూడా అంతే కదా. ప్రతి ఒక్కరికి సకల దేవతలకి నువ్వు ఫలప్రదాత్రివి, విశ్వజననివి, సుఖ సేవ నియమైన నీవు. నిన్ను ఆరాధించడము తెలియని వాళ్ళు ఎవరిని ఆరాధిస్తే ఏమిటి? మేం మాత్రము నిన్నే అర్చిస్తాము, నిన్నే సేవిస్తాము అనేసి అక్కడ దేవతలందరూ అమ్మవారిని స్తుతిస్తూ ప్రార్థిస్తున్నారు. నువ్వు దయార్థ హృదయురాలివి, నువ్వు కరుణారస సేవకురాలివి, దుష్టులను సంహరిస్తావు, స్వర్గానికి నువ్వు అందరినీ పంపిస్తున్నావు. లేకపోతే అసలు వాళ్ళు చేసిన పాపాలకి వాళ్ళు ఎప్పుడో నరకానికి పోయి ఉండే వాళ్ళే. నువ్వు వాళ్ళను సంహరిస్తున్నావు కాబట్టే వాళ్ళందరూ స్వర్గానికి వెళ్తున్నారు. హరిహర విరించులకే అంటే బ్రహ్మాది దేవతలు వాళ్ళకే నీ ప్రభావము తెలియట్లేదంటే ఇంకా సామాన్యులు ఎలా తెలుసుకుంటారు తల్లి? మునీశ్వరులు కూడా అసలు నీ మహిమ, నీ మాయను తెలుసుకోలేకపోతున్నారు. తపస్సులు, వ్రతాలు, యజ్ఞాలు, మళ్ళీ ఈ సూర్య అగ్ని సముపాసనలు అంటూ వాళ్ళందరూ ఈ వీటిలోనే మునుగుతున్నారు. మనం ఎలా పూజలు అలాంటివన్నీ చేస్తామో వీళ్ళు కూడా ఇట్లా వ్రతాలని యజ్ఞాలని ఇందులోనే శ్రమ పడుతూ ఉన్నారు. కాబట్టి నీ పాద పద్మాలను ఎప్పుడైతే మనము అమ్మవారిని శరణు వేడుతామో అంతకు మించింది ఇంకేది ఉండదు. ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా ఆమె శరణాగతి పొందనిదే మనము ఎన్ని చేసినా అన్ని వృధా. కాబట్టి నీ పాద పద్మాలను సేవించడము ఈ పన్నులన్నిటికంటే సులువైనది కదా. అంటే ఇన్ని చేసినా అన్ని వ్యర్థమే, అమ్మవారి కాళ్ళు పట్టుకోవడమే అది ఉత్తమమైనది. నువ్వు ఎన్ని పైసలు ఖర్చు పెట్టి ఎన్ని యజ్ఞాలు చేయించినా అన్ని దండగనే. వేదాలు వల్లించిన, శాస్త్రాలు దొర్లించినా ఏమి లాభము? ఈ మాత్రం తెలుసుకోలేక పోయారమ్మా. అది కూడా నీ దయాగుణమే అని మేము భావిస్తున్నాము. ఈ హరిహరాదులు, భక్తులు, వీళ్ళందరూ దేవతలు చెప్పే శాస్త్రాలను క్షమించి నువ్వు అందరినీ దయతో అందరినీ నువ్వు కాపాడు తల్లి. వారి మీద నువ్వు కోపించకు, ఎందుకంటే అందరము అజ్ఞానంలోనే ఉన్నావు, మమ్మల్ని రక్షిస్తున్నావు కదా, నువ్వెంత దయామూర్తివి అమ్మా. ఈ నాలుగవ యుగంలో కూడా, అంటే ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం కదా, ఆ విషయాన్ని చెప్తున్నారు. ఈ నాలుగవ యుగంలో కూడా నాలుగు పురుషార్థాలు అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాని గుణాలకి నువ్వు బలాన్ని చేకూరుస్తున్నావు.
కాబట్టి నిపుణులైన వాళ్ళు అందరూ అన్ని తెలుసుకున్న వాళ్ళు, ఎవరే ఏది తెలుసుకున్నా గానీ ఈ అర్ధకామ మోక్షాలకి నువ్వే కదా రక్షణ కల్పిస్తూ మమ్మల్ని కాపాడుతున్నావు. ఎలాంటి అస్త్రశస్త్రాలు కూడా ఏవి పని చేయవు ఈ కలియుగంలో. కేవలం నిన్ను శరణు వేడినంత మాత్రానే మేము రక్షింపబడతాము అనేసి ఈ దేవతలందరూ స్తుతిస్తున్నారు. తుర్యే యుగే భవతి చాతి బలం గుణస్య తుర్యస్యాతేన మదితాన్యా సదాగమని త్వాం గోపయంతి నిపుణాః కవయః కలౌ వై త్వత్కల్పితాన్ సురగణాపి సంస్తుతివంతి. అంటే మహామహా మునీశ్వరులు వీళ్ళందరూ కూడా వాళ్ళ అంతరంగములో అంటే వాళ్ళ మనస్సులను ఎవరైతే పవిత్రమైన భావముతో ఉంచుకుంటారో వాళ్ళే ముక్తిని పొందగలుగుతారు. ఆ యోగ విద్యను, ఆ పరదేవతను వాళ్ళు ధ్యానంలో చూడగలుగుతారు, అమ్మవారిని ధ్యానంలో చూడగలుగుతారు. అంటే వాళ్ళ అంతరంగము పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అంటే ఎలాంటి ఆలోచన లేకుండా ధ్యానంలో ఉంటాం కదా, అలా పవిత్రంగా అంతరంగంలో వాళ్ళు అమ్మవారిని దర్శించుకోగలుగుతున్నారు ఈ మునీశ్వరులు వీళ్ళందరూ. ఇప్పుడు మనం కూడా ధ్యానంలో ఉన్నప్పుడు అలా కూడా అమ్మవారు మనకి దర్శనం ఇస్తారు. ఎప్పుడైతే మనము ఈ మన అంతరంగము ఎప్పుడైతే పవిత్రంగా పెట్టుకుంటామో మనకు కూడా అమ్మవారు ఆ విధంగా దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు అని చెప్తున్నారు. అంటే గర్భవాస దుఃఖాలను తొలగించుకుంటారు. అంటే మనిషి జన్మ తీసుకున్నప్పుడు గర్భంలో ఎదుర్కొనే ఉంటుంది కదా, మనం ఆ 9 నెలలు అవస్థ పడతాం కదా, అలాంటి దుఃఖాల నుంచి కూడా వాళ్ళు విముక్తులవుతారు. అంటే మళ్ళీ పుట్టుక లేకుండా ఆ అమ్మవారి సన్నిధిలో వెళ్ళిపోతారు. ఈ పుట్టుక చావు లేని స్థితిని, జన్మ రాహిత్యాన్ని వాళ్ళు పొందుతారు, నీలో లీనము అవుతారు. ఆ మునులు మానవులు ఎంత ధన్యులో కదా. అంటే ఎవరైతే నిన్ను సేవించుకుంటారో, ఎవరైతే నిన్ను ధ్యానంలో అమ్మవారిని దర్శించుకుంటారో, అంటే అంత అంతరంగము పవిత్రంగా ఉంచుకొని ఆ అమ్మవారిని దర్శించుకున్న వాళ్ళు మళ్ళీ వాళ్ళు జన్మరాహిత్యాన్ని పొందుతారు, మళ్ళీ పుట్టుక లేని స్థితికి చేరగలుగుతారు. అలాంటి ఆ అదృష్టాన్ని నువ్వు కల్పిస్తున్నావు అనేసి ఆ పరదేవతను వీళ్ళందరూ పరమ భక్తితోటి వాళ్ళు పొగుడుతున్నారు. ఇంకా ఏం చెప్తున్నారు, నువ్వు నీకు పతి అయిన అతడు పరమాత్మునిలో నువ్వు చైతన్యం రూపంలో ఉన్నావు కనుక అతడు కూడా జగత్తులో మొత్తము అభివ్యక్తం అవుతున్నాడు. సర్వదా పరమేశ్వరి ఆ పరమాత్మ ఇద్దరు కలిసి మొత్తము ఈ చరాచర సృష్టినంతా వాళ్ళు చైతన్య రూపంలో ఉన్నారు అనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నారు. అతడు కాక మరి ఇంకెవడైనా అంటే ఇంకెవరైనా ఉన్నా అంటే నువ్వు లేకుండా ఆ అమ్మవారు పరాశక్తి రూపంలో లేనప్పుడు స్వశక్తితో కదలడానికి కూడా మెదలడానికి కూడా సమర్థవంతులు ఎవరూ లేరు. అంటే ఆ పరమేశ్వరుడిలో కూడా నువ్వు చైతన్య శక్తిగా ఉన్నారు. మీ నువ్వును ఆ పరమేశ్వరుడు ఇద్దరు ఈ సకల చరాచర సృష్టిని మొత్తము మీరే ఏమంటారు చూడగలుగుతున్నారు, మీరే మొత్తము అంతటా మీరే ఉన్నారు అనేసి చెప్తున్నాడు. తత్వాలు ఉన్నాయి, ఇంకా చాలా రహస్యాలు కూడా ఉన్నాయి. ఈ జగతి నిర్మాణానికి సమర్థులు ఎవరు కాగలుగుతారు అంటే మనము తెలుసుకున్నది చాలా కొంచెమే, తెలియనిది సృష్టి రహస్యం అనేది చాలా ఉంది. ఆ మునులు కూడా తెలుసుకోలేకపోతున్నారు ఇప్పటికీ కూడా. ఈ యుగం వరకు కూడా ఎవ్వరు ఏది పూర్తిగా తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి నువ్వు లేకపోతే అన్ని జడ పదార్థాలే కదమ్మా. అంటే ఏ పదార్థంలో కూడా అయినా అమ్మవారు శక్తి రూపంలో ఉంటారు. ఆ అమ్మవారే లేకపోతే ఆ పదార్థానికి శక్తి ఉండదు, అది ఒక జడంగా అక్కడే ఒక రాయిలాగా ఉండిపోతుంది కదా. ఆ విషయాన్ని చెప్తున్నారు. ఇలాగే ఇంద్రియాలు నీ శక్తి లేనిదే ఈ గుణ కర్మయుతాలు కాగలవా? అంటే మనము మన శక్తి ఏ రకంగా ఉంటుంది, అమ్మవారు మన లోపల చైతన్య రూపంలో శక్తి రూపంలో ఉంటుంది కాబట్టి మనము ఈ రకంగా ఉన్నాము, మనము ఇలా ఉన్నాము అనేసి చెప్తున్నారు. అయితే మునీశ్వరులు కూడా యజ్ఞయాగాలలో సమర్పించే ఈ షోడశాచారాలు ఆ దేవతలు కాకుండా ఇంకా ఏం చేస్తారు వాళ్ళు యజ్ఞాలలో ఆవిసులు అర్పిస్తుంటారు కదా, అది అవి తీసుకునే దేవిలాగా కూడా నువ్వు ఆ స్వాహాదేవిలాగా కూడా నువ్వే ఉన్నావు కాబట్టి ఈ యజ్ఞయాగాదులకు అంత ఫలము లభిస్తుంది తల్లి అని చెప్తున్నాడు. మహాదేవి ఈ అఖిల విశ్వము ఆవిర్భావానికి ముందు ఇదంతా మొత్తము ఈ సృష్టి మొత్తము అమ్మవారి లోపలనే దాగి ఉంది. ఆ హరిహరాదులు కూడా అంటే ఎవరైతే త్రిమూర్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా నిమిత్త మాత్రులు. అందరినీ నువ్వే పాలిస్తున్నావు, నువ్వే కాలానివి, నువ్వే విశ్వానివి. ఈ రహస్యము తెలుసుకోలేని వారు నిజంగా మూర్ఖులు, మందభాగ్యులు. అప్పుడు ఆ మహోగ్రుడైన ఈ మహిషాసురుణ్ణి కూడా నువ్వు సంహరించి మాకు సకల దేవతలకు ఈ సకల లోకాలను కూడా నువ్వే రక్షించావు తల్లి. ఇంతటి మహోపకారము చేసిన నిన్ను మేము ఏమని పొగడగలము, ఏమని స్తుతించగలము, ఏమని కీర్తించగలము తల్లి? నీ తత్వాన్ని వేదాలే చెప్పలేకపోతున్నాయి, మేమెలా నిన్ను గ్రహించగలము? ఈ మొత్తము ఈ అపార శక్తి, ఈ అనంత మహిమ గల శక్తివి నువ్వు. లోకకంటకుడైన ఆ దురాత్ముణ్ణి అంటే ఈ మహిషాసురుణ్ణి కూడా సంహరించావు అంటే నీ కృప ఎంతటిది మా పైన. ఇలాగే ఎప్పుడు మమ్మల్ని కాపాడుతూ ఉండు తల్లి అంటూ ఈ సకల దేవతలు ఒకరి తర్వాత ఒకరు అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నారు. ఇవన్నీ అమ్మవారు వింటూ ఉన్నారు. ఈ దేవతలు చేసిన ఈ కీర్తనలు, ఈ స్తుతించడము, పొగడము ఇవన్నీ విన్న తర్వాత అమ్మవారు ఎంతో ఆనందించి ఆమె మధురంగా, మృదు మధురంగా, మాతృ స్నేహంగా, ఆమె తల్లి కాబట్టి మాతృమూర్తిలాగా ఆమె పలికింది. సురసత్తములారా అంటే సకల దేవతలారా, ఇంతకన్నా ఇంకేమైనా దుస్సాధ్యమైన కష్టతరమైన కార్యం ఇంకా ఏదైనా ఉంటే కూడా మీరు నాకు చెప్పండి, నేను నిర్వహించి మీకు ఆనందాన్ని కలిగిస్తాను. దేవతల కోసము ఎలాంటి ఎంతటి కష్ట సాధ్యాలనైనా నేను సాధించి పెడతాను. ఎప్పుడు అవసరం వస్తే మీరు అప్పుడు నన్ను స్మరించండి, నన్ను గుర్తు చేసుకోండి, వెంటనే నేను వచ్చి మీ ఆపదలను తొలగిస్తాను అనేసి అమ్మవారు వాళ్ళందరూ స్తుతించడము, ప్రార్థించడము, పొగడడం వల్ల ఆమె ఎంతో సంతృప్తి చెంది ఈ రకంగా వాళ్ళతోటి ఈ విధంగా మాట్లాడుతుంది. యదా యదా హి దేవానాం కార్యం సాధ్యతి దుర్ఘటం స్మర్తవ్యాహం తదా శీఘ్రం నాశయిష్యామి చాపదం. అంటే ఈ అనుగ్రహానికి దేవతలు కూడా ఎంతో సంతోషపడ్డారు. అమ్మవారు కూడా ఆ రకంగా మాట్లాడి, మీరు ఎప్పుడు అనుకుంటే అప్పుడు నేను వస్తాను, ఇంతకంటే ఎలాంటి కష్టసాధ్యమైన పనులున్నా గానీ నేను మీకు చేసి పెడతాను, మీరు స్మరించినప్పుడే నేను మీకు మళ్ళీ కనిపిస్తాను అనేసి అమ్మ ఆ రకంగా అభయం ఇవ్వడం జరుగుతుంది. ఆపదలు వచ్చినప్పుడే కాదు, నిరంతరము నీ పాద పద్మాలను నిన్ను స్మరించే అవకాశం మాకు కలిగించు తల్లి, మమ్మల్ని నువ్వు అనుగ్రహించు తల్లి అనేసి వీళ్ళందరూ అపరాధాలను మమ్మల్ని మాకు మేము చేసుకున్న అపరాధాలను మమ్మల్ని నువ్వు క్షమించగలవు తల్లి అనేసి, మేమెప్పుడూ నీ పాద పద్మాలను వీడము తల్లి, ప్రాణకోటికంతటికి కూడా హితము కోరుకునే స్నేస్తానివి నువ్వు. అమ్మవారు చెప్తుంది కదా, సకల చరాచర సృష్టిని కూడా కాపాడే బాధ్యత ఆమెదే. ఎందుకంటే ఆమె నుంచే ఈ సృష్టి అంతా వచ్చింది, మళ్ళీ ఇదంతా సృష్టి ఆమెలోకే వెళ్ళిపోతుంది. కాబట్టి ఆమె చెప్తుందన్నమాట, నిన్ను కాదన్న వాడు ఎవరైతే అమ్మవారి తత్వాన్ని తెలుసుకొని వాడు ఎవరైతే మానవుడు ఉంటాడో వాడు ఎలాంటి వాడైనా అని, వాడు మానవుడైనా దేవజాతి వాడైనా ఒకవేళ వాడు రాక్షసుడైనా గాని వాళ్ళందరూ మందభాగ్యులే. అత్యంత దుర్లభమైనది మనము ఈ మానవ జన్మను ఎత్తుతాము. కాబట్టి ఈ జన్మలో మేము నిన్ను స్మరించకుండా ఉంటే మేము ఎంతటి పాపాత్ములమో, ఎంతటి అధములమో జగన్మాత అనేసి అంటున్నారు. త్రికరణ శుద్ధిగా ప్రతిజ్ఞ చేసి చెబుతున్నాను. ఇక్కడ వీళ్ళు మానవులు చెప్తున్నారు, మొత్తము అందరు కలిసి అక్కడ దేవతలు, త్రిమూర్తులు, మిగతా వాళ్ళందరూ కలిసి అమ్మవారికి చెప్తున్నారన్నమాట. సుఖంలో గాని దుఃఖంలో గాని నాకు నువ్వే దిక్కు తల్లి, ఇది సత్యము. మమ్మల్ని అందరినీ నువ్వు ఎల్లవేళలా కాపాడుతూ ఉండు. నీ వర ఆయుధాలతో, అంటే నువ్వు దైవానుగ్రహమైన ఆయుధాలను ధరిస్తావు కదా, నీ అనుగ్రహముతోటి మమ్మల్ని రక్షిస్తూ ఉండు. మా చెంత ఎవరొచ్చినా వాళ్ళందరినీ నువ్వు సంహరిస్తూ ఉండు. నీ చరణ పద్మ రజో రేణువే మాకు శరణము. అంటే నీ పాదాల దగ్గర కొంత రవంత చోటును మాకు కల్పించు తల్లి. మనస కర్మణ వాచ బ్రూమః సత్యం పునః పునః సుఖేవా పద్యధవా దుఃఖేత్వం నః శరణమద్భుతం పాహినః సతతం దేవి సర్వైస్తవ వరాయుధైః అన్యదా శరణం నాస్తి త్వత్వాదాంబూజ రేణుతః. అంటే అప్పుడు జగన్మాత కూడా సంతుష్టతరంగా అయింది. అందరినీ ఒకసారి చూసుకొని ఆమె చెదిరిపోని చిరునవ్వుతో అక్కడి నుంచి వీడుకోలు పలికి ఆ అమ్మవారు అంతర్ధానం చెందారు. దేవతలందరూ మళ్ళీ నివ్వెరపోయారు. ఇలా అమ్మవారు వెళ్ళిపోయేసరికి వాళ్ళు కొద్దిగా అక్కడ నిశ్చేష్టులైపోయారు. అంతే కదా, శక్తి కనిపించినప్పుడు ఎలా ఉంటుంది, మళ్ళీ ఆమె మాయమైపోయినప్పుడు వాళ్ళందరూ కొంచెం బాధలో అలాగే ఉండిపోయారు. కానీ అమ్మవారిచ్చిన అభయాన్ని వాళ్ళు గుర్తు చేసుకొని ఆ అమ్మవారిని అలాగే స్మరిస్తూ అక్కడే అలాగే ఉండిపోయారు. ఈ విధంగా అమ్మవారు చెప్పి అక్కడి నుంచి అంతర్ధానం అవ్వడం జరిగింది. దీనితో ఈ పారాయణం ఇక్కడికి సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. నమస్కారం నాగరత్న మేడం గారు.
మ్యూట్లో ఉన్నారు మీరు.
నమస్కారాలు అందరికీ.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. పాటలు పాడాలి. నేను నిన్న పాడాను, ఈ రోజు ఎవరు పాడట్లేదు ఇంకా.
పాడమనండి.
నిన్న మీరు అడగకపోయినా పాడానా లేదా నేను?
అవును, అవును, పాడారు పాడారు పాడారు. వీరమణి మేడం పాడమనండి.
మొత్తం మీద అమ్మవారికి పాట కావాలంతే.
అదే ఎవరు పాడతారని తెలియదు.
ఎవరు పాడతారనేది మీరు డిసైడ్ చేసుకోవాలంతే.
అంతే. పాడండి మేడం.
కేదారి గౌరమ్మ నోములు చేవేలు అంగణులు అంతా కూడి ఆరాతులివ్వరే మంగళమంటూ పాడ. కేదారి గౌరమ్మ నోములు చేవేలు అంగణులు అంతా కూడి ఆరాతులివ్వరే మంగళమంటూ పాడరే. మంగళమంటూ దీపావళి అమావాస్య నాడు గౌరమ్మను చూడరే, గౌరమ్మను చూడ. దీపాల వెలుగులోన దేవిని కొనియారి, దేవిని కొనియారి. పరమేశ్వరి పట్టపురాణి పాదాలు తాకరే పాపాలన్నీ తొలగుని. పరమేశ్వరి పట్టపురాణి పాదాలు తాకరే పాపాలన్నీ తొలగుని. జగమేలే జగజ్జన జై జైలు పాడరే, జై జైలు పాడరే. కేదారి గౌరమ్మ నోములు చేవేల అంగణులు అంతా కూడి ఆరాతులివ్వరే మంగళమంటూ పాడ. భక్తితోని పూజలు చేసి దీవెనలు పొందరే, దీవెనలు పొందరు. ఆ సుందరమూర్తిని కనులారగాంచరే కష్టాలే తీరుని. ఆ సుందరమూర్తిని కనులారగాంచరే కష్టాలే తీరునులే. కేదారి గౌరమ్మ నోములు చేవేలు అంగణ అంతా ఆరాతులివ్వరే మంగళమంటూ పాడ, మంగళమంటూ పాడ.
శ్రీమాత్రే.
బాగుంది మేడం. శ్రీమాత్రే నమః.
చాలా చక్కగా పాడారు.
శ్రీమాత్రే నమః.
మస్తుంది మేడం, చాలా బాగుంది.
చాలా చక్కగా పాడారు, అద్భుతంగా పాడారు.
నమస్తే నాగరత్న మేడం.
ఇంకొకరు పాడతారా?
నాగరత్న మేడం నమస్తే.
పాడండి మేడం. ఆ?
ఉమాసుందరం మేడం పాడతారా?
నమస్తే మేడం.
ఉమాసుందరం మేడం పాడండి.
శతకోటి వందనాలు.
మేడం.
శతకోటి వందనాలు మేడం.
అందరికీ శతకోటి వందనాలు.
ఉమాసుందరి మేడం మీ నుంచి పాట ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
పాడారు కదా మేడము. చాలు.
మీరు
ఎవరో ఒకరు పాడారు, ఒక పాట చాలు.
చాలా
సువర్ణ మేడం అడుగుతున్నారు.
ఓకే,
లేదు లేదు.
రమాదేవి మేడం పోయిండ్రు.
రోజు ఒక పాట అన్నమాట.
నేను మళ్ళీ ఆ,
రోజొకరు రోజొక పాట.
సెక్షన్ ఎండ్
ఓకే,
ఎవరో ఒకరు పాడుతున్నారు కదా.
చేస్తున్నామా మేడం?
చెప్పండి మేడం గారు. సెషన్ ఏం చేసుకుందామా?
Session okay madam.
Okay madam.
అలాగే మ్యామ్.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.